విజిలెన్స్ ఎన్డీఎస్ఏ రిపోర్ట్స్ ఇవ్వండి, ప్రభుత్వానికి కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ లేఖ, నివేదికపై కమిషన్ కసరత్తు, అధికారుల స్టేట్మెంట్లు, డాక్యుమెంట్ల పరిశీలన, విధానపర నిర్ణయాలు తీసుకుంటున్న పెద్దలను పిలిచి విషయంపై ఇంకా రాని క్లారిటీ. ఆల్రెడీ మీ భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే కాళేశ్వరం అద్భుతంగా ఉందని మొన్ననే స్టేట్మెంట్ ఇచ్చే. అంటే ఇప్పుడు దీంట్లో అవినీతి అక్రమాలకు సంబంధించి మరి మళ్ళీ డీటెయిల్స్ అడుగుతున్నారు వీళ్ళు. ఏమని? విజిలెన్సు ఎన్డిఎస్ఏ రిపోర్ట్స్ ఇవ్వండి అంటాను, మరి ఇది డాక్యుమెంట్లు ఇవ్వమంటాను, స్టేట్మెంట్ అధికారుల స్టేట్మెంట్ కూడా ఇవ్వండి అని అంటాను. ఇది గత 15 నెలలుగా ఇట్లనే అది ఇవ్వండి, ఇది ఇవ్వండి, ఇది ఇవ్వండి అంటాను. కానీ పలాని మంత్రి అవినీతి పరుడు అని కానీ, పలాని అధికారి అవినీతి పరుడు అని కానీ, పలాని ఇంజనీరు అవినీతి పరుడు అని కానీ తేల్చింది అయితే లేదు. కానీ వెలుగు పేపర్కి వార్త కావాలి కాబట్టి, ప్రజలను నమ్మించాలి కాబట్టి ఖచ్చితంగా ఇలాంటివి అయితే వారానికి ఒకసారో నెలలో ఒక 10 సార్లు రాసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు మొత్తానికి ఏమంటాను అంటే మళ్ళీ ఈ రిపోర్ట్స్తో పాటు జ్యుడిషియల్ కమిషన్ లేఖ రాసిందట ప్రభుత్వానికి కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ లేఖ రాసింది. మరి ఇది ఎప్పుడు తెలుస్తుందో ఏందో. ఆ ఫోన్ ట్యాపింగ్ కేసు అయితే ఒకటి కొట్టి పడేసిండ్రు, హరీష్ రావు ఫోన్ ట్యాపింగ్ అయితే కొట్టి పడేసిండ్రు. మరి దీన్ని కూడా గిట్లనే కొండంత రాగం తీసి ఏదో పాట పాడినట్టు కొట్టి పడేస్తారా ఏందో తెలియదు.